నమస్తే, Deepa TV న్యూస్కి స్వాగతం. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే, భవిష్యత్ తరాలకు మనం మంచి చేయాలి అంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని భూపాలపల్లి డీఎస్పీ సంపత్రావు అన్నారు. వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రంలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు.
రవికుమార్ సార్ దగ్గర పోండి. కార్యక్రమం మన దగ్గర.
సార్, ఇటు చూడండి. ప్రసన్న జరగండి.
చేత.
ఒక బకెట్ ఆఫ్ వాటర్ తిరుపతి గారు.
అక్కడ యాకయ్య పిల్ల.
అయ్యో, ఇటు ఉన్నారు అలా.
మరియు చిట్యాల ఎస్ఐ గారికి, ఇందులో పార్టిసిపేట్ చేసిన ఎంపీడీఓ గారికి మరియు మా రేగొండ ఎస్ఐ గారికి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా పిల్లలందరికీ కూడా నా బ్లెస్సింగ్స్. పిల్లలందరూ కూడా భవిష్యత్తులో వాళ్ళకు అంటే ఈ మొక్కల యొక్క ఇంపార్టెన్స్ కూడా వాళ్ళందరికీ తెలియాలి. మొక్కల వల్ల మనకు ఏ లాభం జరుగుతుంది భవిష్యత్తులో వాళ్ళకి తెలిస్తేనే భవిష్యత్తులో మనకు, ఎందుకంటే ఫారెస్ట్ 33% ఉండాల్సింది చాలా తగ్గిపోయింది. దాంతో మనకు వర్షాలు రావట్లేదు అని చెప్పి పిల్లలకు ముఖ్యంగా ఈ మొక్కల యొక్క ఇంపార్టెన్స్ వాళ్ళందరికీ మనకు తెలియాల్సి భవిష్యత్ తరాలకు.